నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
సామాజిక బాధ్యతతో పేదింటి వారిని ఎంచుకొని సామూహిక వివాహాలు చేస్తున్న పబ్బ శ్రీనివాస్ వాసవి దంపతులు సమాజానికి ఆదర్శప్రాయులని కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్ అన్నారు. డైమండ్ పాయింట్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో త్వరలో జరగబోయే సామూహిక వివాహాలకు సంబంధించిన గోడ పత్రికను ఆవిష్కరించారు. నవంబర్ డిసెంబర్ మాసాల్లో 116 జంటలకు పెళ్లి వేదికతో పాటు అన్ని ఏర్పాట్లు చేసి తమ సొంత ఖర్చుతో వివాహాలు జరిపించనున్నట్లు తెలిపారు. తాళిబొట్టు, బంగారం వివాహ వేదికతో పాటు భోజన సౌకర్యం కూడా కల్పించనున్నట్లు వెల్లడించారు. పేద ప్రజలకు సహాయం చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో 116 జంటలకు వివాహాలు చేయనున్నట్లు తెలిపారు. ప్రస్తుత సమాజంలో నిరుపేద ప్రజలు పెళ్లిళ్లకు అయ్యే ఖర్చును భరించలేక ఆర్థిక స్థితి సరిగా లేని పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో ఇలాంటి సామాజిక దృక్పథంతో కూడుకున్న కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయని అన్నారు. ఈ సందర్భంగా కంటోన్మెంట్ శాసనసభ్యుడు శ్రీ గణేష్ మాట్లాడుతూ తన వంతుగా సహాయ సహకారాలు అందించడంతో పాటు ప్రభుత్వం తరపున షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా అందించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఈ సామూహిక వివాహ బ్రోచర్ ఇనాగ్రేషన్కి వచ్చినందుకు వారికి మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. తర్వాత ఇది 116 మంది పేద కుటుంబాలకు సామూహిక వివాహం చేయాలని నా కొడుకు నేను నిర్ణయం తీసుకోవడం వల్ల ఇది మేము ఈ కార్యక్రమం జరపాలని తీసుకున్నాము. అందుకు పెద్దల ఆశీర్వాదం తీసుకొని ప్రతాపన్న గారు, ఎమ్మెల్యే గారు, మధుకర్ గారు, రవీందర్ గారు, సదానంద్ వీళ్ళంతా కూడా సహకరించి, మేము మీడియా మిత్రులు మీరంతా సహకరిస్తే ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ అవుతుందనే ఆలోచనతో ఇందులోకి తీసుకున్నాము. మీరందరూ కూడా మాకు ఈ కార్యక్రమాన్ని అంటే ఈ సభ్యులు కావాలి, మాకు కళ్యాణం జరిపించుకునే పేద కుటుంబాలు మాకు దగ్గరికి వస్తే వాళ్ళకి కంపల్సరీ పుస్తే, మట్టెలు, బట్టలు, ఇంకా కొంచెం పేదవాళ్ళు ఉంటే వాళ్ళకు వస్తువులు కూడా స్టీల్ సామాను అట్లాంటివి కూడా ఇవ్వడానికి నిర్ణయించుకున్నాము. కాబట్టి దయచేసి మీరంతా కూడా దీనికి సహకరించి మన ఎమ్మెల్యే గారు కూడా వారి వారి కాలనీలో ఉన్నటువంటి వాళ్ళని తీసుకుంటే ఈ కార్యక్రమం ముందుకెళ్తుంది చూస్తున్నా. ఇది కూడా పెద్ద ఎత్తున అంటే ఇంపీరియల్ గార్డెనో లేదంటే పేరల్ గ్రౌండ్ ఎక్కడో ఈ కార్యక్రమం కంపల్సరీ చేస్తాము. అయితే ఒక కుటుంబానికి 50 నుంచి 100 మందికి భోజనాలు కూడా ఏర్పాటు ఉంటాయి.
ఎమ్మెల్యే గణేష్ గారు, మా తమ్ముడు శ్రీనివాస్ గారు, వాళ్ళ అబ్బాయికి యాదగిరి గారు, సదా గారు, రవీందర్, జమీల్ అందరికీ నా నమస్కారాలు. ఈ ప్రోగ్రాం గత 1 ఇయర్ నుంచి నడుస్తుంది. ప్రోగ్రామ్ ఇది. ఇంతకుముందు ఏమైంది, ఎస్టీ హాస్టల్ వాళ్ళ వాళ్ళందరూ ఎప్పుడు స్పోర్ట్స్ అయినా వాళ్ళకు టీషర్ట్లు, టిఫిన్ అందిస్తూ ఉన్నాడు. అంతకుముందుకు చెట్ల కార్యక్రమం చేసిండు. ఇది మూడో కార్యక్రమం, ఇది పెద్ద కార్యక్రమం. దీనికి ఎంత అంటే ఈ కార్యక్రమం సక్సెస్ కావాలంటే ఎమ్మెల్యే గారు ఉండాలి. ఎమ్మెల్యే స్లమ్లో తిరుగుతూ ఉంటాడు, అందరు స్లమ్లో లీడర్లు అంతా తెలుసు, నాయకులు తెలుసు, బస్తీలలో అందరం కలిసి చేస్తే అవుతుంది. మీడియా వాళ్ళు మీరు మంచిగా బాగా దీన్ని హైలైట్ చేస్తే ఆయన పని చేయడానికి ముందుకు వచ్చిండు 160 జెండాలకి. అది ఎక్కడ వాళ్ళు అడిగిండు, వాళ్ళు ఎక్కడైనా తీసుకోమన్నారు. వెంకటగిరిలో ఉంది, జయలక్ష్మి ఉంది, గాయత్రి ఉంది, ఇక్కడ తీసుకోమని చెప్పారు. దానికి అవన్నీ ఇస్తూ ఉంటాడు, ముందుకు వచ్చిండు. మనం సహకరిస్తే ఎమ్మటి అయిపోతుంది. ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టాలి దీని మీద. ఈడ మనం ఎప్పుడో టీవీలో పేపర్ చూస్తున్నాం, ఎప్పుడు కంటోన్మెంట్లో చేయలేదు, మొదటిసారి చేస్తున్నారు. గణేష్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత మీరు సక్సెస్ఫుల్ కావాలని చెప్తున్నాను.
వేదికని అలంకరించిన పెద్దలు, గౌరవనీయులు, కంటోన్మెంట్కి మాలాంటి నాయకులకి దిక్సూచి అయిన మా అన్న జంపన్న ప్రతాప్ అన్న గారికి, ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేపడుతున్న పబ్బ శ్రీనివాస్ గారికి, సీనియర్ నాయకులు యాదగిరి అన్న గారికి, మాల్యాద్రి గారికి, ఉప్పడి మధుకర్ అన్న గారికి, సంగీ రవీందర్ అన్న గారికి, సాయి మనోజ్ గారికి, అష్రఫ్ గారికి, జమీల్ గారికి, విచ్చేసిన అందరు నాయకులకి, ప్రెస్ మిత్రులకి హృదయపూర్వకంగా నా యొక్క నమస్కారం.
శ్రీనివాస్.
ఈ రోజులలో మీకు తెలుసు, ప్రతి వస్తువు కాస్ట్లీగా మారిపోయింది. ఏమైనా కార్యక్రమాలు చేయాలంటే చాలా కష్టమైన పరిస్థితి. అలాంటిది మన పబ్బా శ్రీనివాస్ గారు గుర్తించి పేదలు పెళ్లి చేసుకోవాలంటే నానా బాధలు పడుతుర్రు. పెళ్లి రోజు సంతోషంగా ఉంటే తర్వాత అప్పుల కురుక్కపోయి ఇబ్బందులకు అవుతుర్రు. కావున వాళ్ళకు ఫంక్షన్ హాల్ కూడా ఏర్పాటు చేసి వాళ్ళకు కావాల్సిన కొన్ని సామాన్లు కావచ్చు, భోజనాలు కావచ్చు, పుస్తేలు, మెట్టెలు, బట్టలు కూడా ఇచ్చి పెళ్లి చేయడం, అది కూడా ఒక్క కుటుంబానికంటే చిన్న విషయం అనుకోవచ్చు. వీరు 116 మంది జంటలకు పెళ్లి చేయాలనేది ఆలోచించడం చాలా గొప్ప విషయం. అలాంటి కార్యక్రమంలో నేను పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. చాలా మంది డబ్బులు సంపాదించుకొని ఇంకా డబ్బులు సంపాదించుకొని ముందు ముందు పోవాలి, ఆస్తులు పెంచుకోవాలన్న పరిస్థితులు ఉంటే ఇక్కడ మన పబ్బా శ్రీనివాస్ గారు, జంపన్న ప్రతాపన్న గారి సహకారంతో, వాళ్ళ ఆలోచనతోటి వీరు ఇంత గొప్ప గొప్ప పనులు చేయడం, సమాజానికి అవసరమైన అన్నిటికీ కూడా వారు ముందుండి సేవ చేయడం అంటే, నిస్వార్థంగా చేయడం అంటే చాలా పెద్ద విషయం. వారిది ఈరోజు ఈ బ్రోచరు ఓపెనింగ్కి ఇనాగ్రేషన్కి రావడం సంతోషకరమైన ఉంది. మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ఉన్న పేదలు ఎవరైనా ఈ అక్టోబర్ నుంచి డిసెంబర్ వారికి ఎవరైనా మీరు కూడా గుర్తిస్తే నిజంగా గరీబోలు వీళ్ళకి పెళ్లి చేయాలి, చేసుకునే పరిస్థితి లేదనుకుంటే ఏ జంటకైనా కులాలకు మతాలకు అతీతంగా వారు పేదలైతే నేను పెళ్లికి చేయడానికి సిద్ధంగా ఉన్నా అని పెద్ద మనసు చేసుకుని వారు ముందుకు రావడం, మీరు కూడా మీతో తోచినంత దీన్ని పబ్లిసిటీ చేయండి. నేను కూడా ఇది ఒక బ్రోచర్ మా ఆఫీస్లో పెడతాను, పెద్దగా చేసి ఎన్లార్జ్ చేసి పెడతాం. అక్కడ వచ్చిన ఎవరైనా పేదలు ఉంటే కూడా వారు వీలైనంత వరకు ఈ అక్టోబర్ నుంచి డిసెంబర్ దాకా డేట్ పెట్టుకుంటట్టు తొందరగానే శ్రీనివాస్ గారితో కూడా ఒక డేట్ ఫిక్స్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మంచి ముహూర్తం పంతులతో మాట్లాడి బెస్ట్ ముహూర్తం అందరికీ కలిసి వచ్చే ముహూర్తం ఏదైనా తీసుకొని ముందే అది ఒక డిసైడ్ చేసుకుంటే ఒక వీలైనంత వరకు ఆ రోజులలో అందరూ కూడా ఇప్పుడు ఎవరైనా మాట ముచ్చట్లై పెళ్లి చూపులు అయినప్పుడు ఎంగేజ్మెంట్ అయినప్పుడు ఆ డేట్ ఫిక్స్ చేసుకుంటారు కాబట్టి మనం కూడా ముందు చెప్తే వాళ్ళు కూడా మన ప్రకారం వాళ్ళు కూడా ఫిక్స్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఆ మాదిరిగా మీరు ఒకసారి పంతులతో డేట్ తీసుకోవాలి, ఫంక్షన్ హాల్తో మాట్లాడి చేసుకోవాలని మీకు రిక్వెస్ట్ చేస్తూ దీని అందరి సద్వినియోగం చేసుకోవాలి. ఆ భగవంతుడు వీరికి మీ కుటుంబానికి ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలి. ఇలాంటి ఇవాళ 116 స్టార్ట్ అయ్యి వేల మందికి పెళ్లి చేయాలి. వీరు చాలా మందికి మార్గదర్శకులు కావాలని కూడా నేను మనసారా కోరుకుంటూ నేను అందరికీ మన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలు ఉన్న డబ్బులున్న ప్రతి వ్యక్తులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మనం ఖాళీ హాత్తో వస్తాం, ఖాళీ హాత్తో పైపోతాం. ఏమైనా మనది ఉండిపోతుంది అంటే ఇలాంటి మంచితనమే ఉండిపోతుంది. తీసుకపోతే మంచిది, లేకుంటే చెడు తీసుకుపోతాం. కాబట్టి మంచి చేసుకోబోయే విధంగా మీరు కూడా మీతో తోచినంత ఇలాంటి సహాయ సహకారాలు ఇలాంటి కార్యక్రమాలకు ముందుకు రావాలి. ఏ విధంగా అయితే గుడి నిర్మాణానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో అదే మాదిరిగా గుడి కన్నా ఎక్కువ నా దృష్టిలో ఇలాంటి కార్యక్రమాలు కాబట్టి మీరు ఎక్కువ కూడా ఇలాంటి సర్వీసెస్కి ఇంట్రెస్ట్ చూపించాలనేది మీ తోటి అందరితోటి మీ మీడియా ద్వారా యావత్ కంటోన్మెంట్లో ఉన్న బిజినెస్ మ్యాన్స్కి మంచి మనసున్న వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మీరు కూడా వీరిలాగా మీరు చేయాలి. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో నేను కూడా రాజకీయంలో మిగతా సేవలు చేయక ముందుకు నాది కూడా కోరిక ఉండే, వేరే దగ్గర కొంతమంది సామూహిక పెళ్లిళ్ళు చేస్తున్నారు, మన దగ్గర కూడా చాలా మంది పెళ్లి ఇట్లా పేదలు ఉన్నారు, వాళ్ళ పెళ్లిళ్ళు కూడా మనం చేస్తే బాగుంటుంది అనుకున్నాం. మేము ఆలోచించగలిగినాం, మీరు చేయగలిగారు. మీ భగవంతుడు ఆశీర్వాదంతో సాధ్యమైంది కాబట్టి ఎల్లప్పుడూ మీ మీద భగవంతుడు ఆశీర్వాదం ఉండాలని నిండు మనసుతో భగవంతుని ప్రార్థిస్తున్నాం. గవర్నమెంట్ పరంగా మీరు షాదీ ముబారక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి అది ఇప్పించే విధంగా చూస్తాను. అదే కాకుండా ఈరోజు మీడియా ముఖంగా నేను కూడా ప్రామిస్ చేస్తున్నా, 116 నుంచి ఒకవేళ ఎక్కువ మంది వస్తే ఒక 35 మంది దాకా నేను కూడా జిమ్మేదారీ తీసుకుంటాను కూడా మాటిస్తున్నాను.
150 మంది దాకా మీరు తీసుకోండి, దాన్ని కూడా నాతో అయినంత వారికి సహాయ సహకరిస్తా ఖచ్చితంగా. మా అన్న ప్రతాపన్న ముందే చెప్పిండు, నువ్వు వచ్చి వచ్చి ఉరి పోకు, ఏమన్నా కూడా చేయాలన్నాడు. ఆయన మాటని గౌరవిస్తూ ఆయన మాట తీయక ఖచ్చితంగా చేస్తా. వారి ఆశీర్వాదం కూడా.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.